ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా కోసం ఈ ఒక్కటి అడుగుతున్నాను, కాదనకుండా ఇవ్వగలవా బిడ్డా? ఒక్కసారి ఇచ్చి చూడు, దానికి రెట్టింపు సంతోషం నీ సొంతమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు తన కోసం ఏమి అడుగుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు, అలాగే మనకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ధైర్యంగా పోరాడుతూ వాటిని ఆ పరిస్థితులను ఎదుర్కొనేంత శక్తిని ప్రసాదించమని బాబాగారిని మనం వేడుకుంటూ ఉంటాము. అలాగే బాబాగారు మనకి ఉన్నటువంటి భక్తి విశ్వాసాలను మనకు మనం ఎలా పెంపొందించుకోవాలో, అలాగే బాబాగారి పట్ల మనకున్నటువంటి నమ్మకం ఏ స్థాయిలో ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తప్పకుండా అవగతం చేసుకోవాలి. అలాగే మనకి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో ఎలా అయినా సరే వాటిని పోరాడి ఎదుర్కొనేటటువంటి శక్తిని కూడా మాకు ప్రసాదించు తండ్రి అని ఆయన్ని వేడుకోవాలి. అలా మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుని ఒక సందేశాలు అంటే మనకి బాబాగారు పంపించే సందేశాలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మీ సందేశాలు మేము విన్నప్పుడు బాబాగారే మాతోని మాట్లాడినట్లుగా అనుభూతిగా ఉంది, బాబాగారే మాకు స్వయంగా వచ్చి చెప్తున్నట్లుగా ఉంది అని మీరు పెట్టే కామెంట్స్ ద్వారా మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే బాబాగారంటే మాకు చాలా ఇష్టం. మనకు ఉన్నటువంటి పరిస్థితి బట్టి కరెక్ట్గా సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఆ సందేశాలు ఎలా వస్తాయో తెలియదు కానీ బాబాగారు నిజంగా ఒక మిరాకల్ చెప్పవచ్చండి. ఎందుకంటే ఆ సమయానికి అనుకూలంగా వారికి మనం చూసేటటువంటి వంద మందిలో ఇద్దరికైనా సరే ఆ సందేశం సరిపోతుంది అంటే అది నిజంగా బాబాగారు వారి కోసమే కేటాయించి ఆ సందేశాన్ని పంపించినట్లే అర్థమన్నమాట. నేనైతే వంద శాతం నమ్ముతాను. అదేవిధంగా నమ్ముతున్నాను కాబట్టి ఈ సందేశాన్ని మీ ద్వారా మీ దాకా తీసుకువస్తున్నాను. ఇలాంటి మరెన్నో సందేశాలతో బాబాగారు మనకు అందిస్తున్నారు అనేటటువంటి అనుభూతితో మీకు కూడా ఇలా సందేశాలు తెలపడం నా అదృష్టం. అలాగే నాకు బాబాగారు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా భావిస్తున్నాను. అయితే మనకు ప్రతిరోజు కూడా మోటివేట్ చేసుకుంటూ, అంటే మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎక్కడ ఉన్నామో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, ఎలాంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నామో అక్కడే ఉండిపోతే మనకు అది ఏంటంటే ఒక మైండ్లో, అదే మైండ్లో ఉన్నప్పుడు మన ఆలోచన నుంచి మనం బయటపడలేమన్నమాట. ఇంకా నాకుండేటటువంటి సమస్య తీరిపోలేదు, నాకు నా కష్టం ఎప్పుడు తీరిపోతుందో, అసలు నా బాబాగారు నా కష్టం గురించి పట్టించుకుంటున్నారా లేదా అని ఇదే ఆలోచనలతో ఉంటాం తప్ప ఇంకా వేరే ఆలోచన కానీ వేరే పని మీద కానీ మనకు ధ్యాస అనేది రాదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారికి ఇలాంటి సందేశాలు ఒక చక్కని మోటివేషన్గా ఉంటాయి అనేటటువంటి భావనతోనే ఈ సందేశాలు మీ దాకా నేను అందిస్తున్నాను. అయితే ఇక ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఒక్క విషయం చెప్తున్నాను గుర్తించుకో. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలో నుంచి రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం బిడ్డా. అందుకే ఎవరిని కూడా బాధ పెట్టకండి. ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు బిడ్డా. అందరూ కూడా మనవాలేని వాళ్ళ మంచి కోసం ఏదైనా మనం మంచి మాట చెప్తే వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళమవుతాము. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ గురించి పది మంది గొప్పగా చెప్పుకోవాలంటే ముందు నువ్వు వంద మంది గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సత్యం వైపు నువ్వు ఉండాలి అనుకుంటే ఒంటరిగా మహావృక్షంలో నిలబడ్డానికి సిద్ధమై ఉండాలి. ఒకవేళ పడిపోవాల్సి వస్తే మళ్ళీ మొలకెత్తడానికి విత్తనంలాగా పడిపోవాలి. జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదని గుర్తుంచుకో బిడ్డా. మనం చాలానే చూడాల్సి వస్తుంది. వాటన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం ఉన్నప్పుడే జీవితం అర్థవంతంగా ఉంటుంది. ఏ క్షణంలో అయితే మన పట్ల మనం నమ్మకాన్ని కోల్పోతామో ఆ క్షణం నుంచి మనం చచ్చిన శవంతో సమానం. కరుగుతున్నటువంటి కాలానికి, జరుగుతున్నటువంటి సమయానికి అంతరించే వయసు, మిగిలిపోయే జ్ఞాపకమే మంచితనం బిడ్డ. అదే మనకి ఆభరణం. అదృష్టమంటే ధనం, వస్తువులు ఉండడం మాత్రమే కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునేటటువంటి ఆప్తులు కలిగి ఉండడమే అసలైనటువంటి అదృష్టం. మనల్ని అర్థం చేసుకుంటే గుండెల్లో గుడి కట్టినా తప్పులేదు, కానీ మనకి విలువ లేని చోట ఎదుటి వ్యక్తి గురించి ఎంత ఆలోచించినా కూడా అది వ్యర్థమే బిడ్డా. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయతంటే ఏమిటనేది అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అనుకుంటే చివరి వరకు ఒక్కడగానే ఉండిపోవలసి వస్తుంది. అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతుంది బిడ్డా. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ అందరితో కలిసి ఆనందంగా జీవించడమే మంచి జీవితం. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడిపోతుంది. అలాగే నిత్యం కష్టపడే మనిషిని చూసి ఓటమి కూడా భయపడిపోతుంది. ఇతరులు ఎలా ఉన్నారో అలా ఉండాలని ఎప్పుడు కూడా నువ్వు భావించవద్దు బిడ్డా.
నీకంటూ ఒక విలువ ఉందని తెలుసుకో. అలాగే నీకన్నా కూడా తక్కువ స్థాయి వారికి చూసి ఏమాత్రం కూడా ఆనందపడవద్దు. కేవలం నీపైన పై స్థాయి వారిని చూసి నీ లక్ష్యం ఏమిటనేది జ్ఞాపకం చేసుకో. నీవు ఈ ప్రపంచానికి అర్థం కాకపోయినా కూడా చక్కగా బ్రతికేయొచ్చు. కానీ చివరకు నీకు నువ్వే అర్థం కాకపోతే అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా బ్రతకలేవు. జీవితంలో సంపాదన పెరిగితే ధనవంతుడు అవుతావేమో గాని వయసు పెరిగితే ముసలివాడవైపోతావు. కానీ నీలో మంచితనం అనేది నువ్వు ఎప్పుడైతే అభివృద్ధి చేసుకుంటావో అప్పుడు చిరకాలంగా మంచి మనిషిగా కలకాలం కూడా నువ్వు అందరితో జీవించే ఉంటావు బిడ్డా. నీవు చేసే చేసినటువంటి అంటే నువ్వు చేసినటువంటి తప్పేమిటో తెలుసా? మధ్యవర్తిగా ఉండి ఎన్నో తెలియని విషయాలు కూడా నీకు తెలుసని గొప్పలు చెప్పుకుంటూ ఎంతో నష్టపోయావు. ఎందుకిలా అంటున్నానంటే నీకు ముందే సూచనలు తెలియచేశాను, కానీ నువ్వు వాటిని ఏమాత్రం కూడా వాటిని పట్టించుకోలేదు బిడ్డా. అలాగే నీ మనసులో నిన్ను ఎప్పుడు కూడా హెచ్చరిస్తూనే ఉన్నాను. అది నువ్వు వినకుండా నువ్వు గొప్పతనాన్ని ప్రదర్శించాలని అనుకుంటున్నావు. ఇప్పుడు చూడు ఎంత బాధపడుతున్నావో. అక్కడ తీసుకున్నటువంటి ధనాన్ని కానీ, లేదంటే అక్కడ నువ్వు చెప్పినటువంటి గొప్పలు కానీ ఈరోజు నీ పీకలపైకి వచ్చి నిన్ను ఇంతలా బాధ పెట్టేలాగా, ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను ఉంచేలాగా చేశాయో ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. కేవలం నీకున్నటువంటి ఆ కష్టాల వల్ల, నీకున్నటువంటి ఆ చికాకుల వల్ల నిన్ను నువ్వు ప్రతిరోజు కూడా దూషించుకుంటూ ఉన్నావు. అలాగే నన్ను కూడా దూషించుకుంటూ వస్తున్నావు. అసలు నీకు వచ్చినటువంటి కష్టాలను, నీకు ఎదురైనటువంటి సమస్యలను చూసి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అసలు ఎందుకు భయపడాలి బిడ్డా? నీకు నువ్వే సాధించగలను అనేటటువంటి నమ్మకంతో జీవించు. ఖచ్చితంగా నీకు నువ్వు విజయాన్ని సాధిస్తావు. నీలో ఉన్నటువంటి ఆ తప్పేమిటో తెలుసా బిడ్డా? అన్నీ నాకే తెలుసు, అలాగే అందరూ నా మాటే వినాలి అని గొప్పలు పోకూడదు తల్లి. నువ్వు నమ్మకంతో ఎదుర్కొనేటటువంటి శక్తిని, ధైర్యాన్ని నేను ప్రసాదిస్తాను. నువ్వు కేవలం నీ మనసులో అనుకునే మాటైనా సరే నాకు చాలా స్పష్టంగా వినిపిస్తుంది. అది ఎప్పటికీ కూడా గుర్తుంచుకో బిడ్డా. నీకు నేను చాలా అవకాశాన్ని ఇస్తున్నాను. ఇది నీకు సరైన సమయం. శ్రద్ధగా పనిచేయు. అలాగే నిన్ను నువ్వు గొప్పలు చెప్పుకుంటూ బ్రతకవద్దు. మీకోసం నేను ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని రాసిపెట్టి ఉంచాను బిడ్డా. అది నువ్వు పొందే భాగ్యం కూడా త్వరలోనే ఉంది బిడ్డా. నీ సాయిగా నీ నుంచి ఇది అడుగుతున్నాను, ఇవ్వగలవా? అదేమిటో తెలుసా? నీలో ఉన్నటువంటి మూర్ఖత్వం, నీలో ఉన్నటువంటి అహంకారం, వాటి నుంచి నిన్ను బందీని చేసి నీకు మంచి సంపూర్ణమైనటువంటి ఆలోచనలను, అలాగే బుద్ధిని, విజ్ఞానాన్ని నేను నీకు అందిస్తాను బిడ్డా.
నీ baba నీ వెనకే ఉండగా భయమెందుకు బిడ్డా, ధైర్యంగా ఉండు తల్లి అని మన baba అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఈరోజు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.